అవని అక్కడ ఏడుస్తూ బాధపడుతూ ఉంటుంది. ఇంతలో అక్కడికి వేదవతి వచ్చి అవని బాధపడుతూ ఉండడం చూసి ఇలా అంటూ ఉంటుంది. నీ ఆడపడుచు నీతో ఏం మాట్లాడిందో నేను చూశాను. జరిగిందంతా కూడా నాకు తెలుసు. అందుకే నువ్వేం బాధపడకు. ఎందుకు నీ ఆడపడుచు చేసిన పని నువ్వు కూడా చెయ్యు. ఎందుకంటే నీ ఆడపడుచు నిజం చెప్పాలని వస్తే నువ్వెందుకు తిరిగి పంపించేశావు? నువ్వు ఇప్పుడే పద, నిజం చెప్పి ఆ ఇంట్లో స్థానాన్ని దక్కించుకో అని చెప్పి వేదవతి అంటుంది. అది విని అవని మౌనంగా ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న అక్షయ్ దగ్గరకు అవని వాళ్ళ తమ్ముడు భరత్ వచ్చి ఇలా అంటూ ఉంటాడు. రేయ్ ఏంట్రా నా అక్క ఎక్కడ అని చెప్పి అక్షయ్ కాలర్ పట్టుకొని నిలదీసి అడుగుతాడు. అది చూసి అక్కడ ఉన్న వాళ్ళందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక అక్షయ్ అయితే ఏంటి నన్ను అడుగుతున్నావేంటి, నీ అక్క నీతో పాటు నిన్న రాత్రే ఉంది కదా, మళ్ళీ నన్ను ఎందుకు అడుగుతావు అని చెప్పి అక్షయ్ భరత్ని కొడతాడు. ఇంతలో అది చూసి అక్కడ ఉన్న అవని భరత్ దగ్గరకు వచ్చి భరత్ చెంప పగలగొడుతుంది. ఏం చేస్తున్నావు నువ్వు అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో భరత్ అయితే అక్క అది కాదక్క, వీళ్ళు నిన్ను ఎలా చూస్తున్నారో తెలుసా అని చెప్పి అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న పార్వతి అయితే మీరందరూ నాటకాలు ఆడుతున్నారా మీరిద్దరూ కలిపి అని చెప్పి అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడికి వేదవతి వచ్చి ఇలా అంటూ ఉంటుంది. మీ కోడలు తప్పు చేసిందని మీరు ఎలా అనుకుంటున్నారు? తను ఏం చేసిందో మీకు తెలుసా? అసలు తప్పు చేసింది ఎవరో మీకు తెలుసా అని చెప్పి మొత్తం అంతా కూడా వేదవతి నిజం చెప్తుంది. అది విని పార్వతి, రాజేంద్ర ప్రసాద్ వీళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక అక్కడ ఉన్న వేదవతి అయితే జరిగిందంతా కూడా నిజం చెప్పేస్తుంది. మీ కూతురు గర్భవతికి కారణం ఈ అమ్మాయి తమ్ముడు భరత్ కాదు, ఆ అమ్మాయి వేరే అబ్బాయిని ప్రేమించి కడుపు చేసుకుని మోసపోయింది. మీ కోడలు ఆ అమ్మాయిని కప్పిపుచ్చుకోవాలని చూసుకుంటుంది, కానీ మీరేమో ఆ అమ్మాయిని అవమానిస్తున్నారు. ఇది ఎక్కడైనా న్యాయంగా ఉందా అని చెప్పి వేదవతి నిలదీసి అడుగుతుంది. If you like this video please subscribe.